SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
విద్యుత్ సమస్యకు శాశ్వతమైన పరిష్కారం సోలార్ విద్యుత్ గురించి గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ సహకారంతో ప్రతి ఇంటికి సోలార్ విద్యుత్తును అందించేందుకు ప్రభుత్వం ముందుకు వచ్చిందని, ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకంలో భాగంగా ప్రతి ఇంటికి సౌర విద్యుత్ ఏర్పాటు చేసుకోవాలని TDP యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ కోరారు. ఈ సందర్భంగా దర్శిలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన సోలార్ సౌరశక్తి అవగాహన సదస్సులో ఆయన మాట్లాడారు. ప్రతి ఇంట్లో విద్యుత్ ఖర్చును తగ్గించుకోవచ్చని ఆయన ఈ సందర్భంగా సూచించారు. విద్యుత్ సౌరశక్తి పలకల ఏర్పాటుకు ప్రభుత్వం 25% సబ్సిడీ ఇస్తుందని, మిగిలిన మొత్తం రుణం ద్వారా కేంద్ర ప్రభుత్వం అందజేస్తుందని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆయన కోరారు. మీ ఇంటి అవసరాలకు వాడుకొని మిగిలిన విద్యుత్తును అమ్ముకొని కూడా లాభం పొందవచ్చునని ఆయన అన్నారు. 25 ఏళ్ల పాటు విద్యుత్తును వాడుకునే అవకాశం ఉందని ఆయన ఈ సందర్భంగా వివరించారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ లలిత్ సాగర్ తో పాటు మాజీ శాసనసభ్యులు Narapasetti Paparao, solar plant Eleven engineer company MD Vijay Bhaskar, విద్యుత్ శాఖ DE Srinivas, Darsi municipal chairman Narapasetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, నియోజకవర్గంలోని మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్లు, యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు, వివిధ హోదాల్లో ఉన్న TDP సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గారు అలాగే విజయ్ భాస్కర్ గారు చెప్పింది మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇది చాలా ఉపయోగకరమైన స్కీమ్. ఇది మనకి, మన దేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ చాలా ఉపయోగకరమైంది. రైతులకు కూడా చాలా ఉపయోగకరం. ఎలా అంటే పగలపూట మనం ఎవరు ఇంట్లో ఉండకుండా ఇంటి మీద కూడా మన కరెంటు మనమే ఉత్పత్తి చేసుకుంటా ఉంటే హైడ్రో పవర్లో వచ్చేది కానీ, కోల్ ద్వారా థర్మల్ పవర్ వచ్చేది కానీ, అదంతా రైతులకి ఫ్రీ కరెంట్ కింద ఇవ్వటానికి, 9 గంటలు నాణ్యమైన విద్యుత్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. మన ఇళ్లల్లో వాడేది మనమే ప్రొడ్యూస్ చేసుకోగలిగితే అక్కడి నుంచి ఆ హైడ్రో పవర్ని మనం యూస్ చేసుకోం. సో అదంతా రైతులకి ఇవ్వడానికి, వాళ్ళ కంపెనీస్కి ఇవ్వడానికి కానీ ఉపయోగపడుతుంది. దీన్ని అందరూ ఆలోచించి అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. దీనివల్ల మనకి పార్టీ పరంగా చూసినా కూడా సీఎం గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మన రాష్ట్రం మొత్తం 175 నియోజకవర్గాల్లో కనీసం 20 నుంచి 25 వేలు పెట్టాలంటున్నారు. అంటే దాదాపు ప్రమోట్ చేస్తున్నారు. ఇది ఫస్ట్ కోటి మందికి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది, పిఎం యోజన కింద వర్తిస్తుంది ఈ సబ్సిడీ అనేది చెప్తా ఉన్నారు. అందుకే మనం కూడా ఎంత త్వరగా వీలైనంత త్వరగా మనం కూడా గుజరాత్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలతో పోటీ పడి, వాళ్ళు కూడా మనకన్నా ఏదో పెద్ద చదువుకున్న వాళ్ళనో ఇంకోటో కాదు, వాళ్ళు మనలాంటి రైతులే, చదువుకున్న వాళ్ళు ఏమి ఎక్కువ మంది ఏమి ఉండరు, అందరూ మనలాగే ఉంటారు. కాకపోతే వాళ్ళు అర్థం చేసుకున్నారు, ముందుగా తొందరగా అప్లై చేసుకుంటున్నారు. మనం కూడా దాన్ని అర్థం చేసుకొని ఈ స్కీమ్ వల్ల ఉపయోగాలు ఏంటి అనేది చూసుకోవచ్చు. అయితే మనం రూపాయి కట్టకుండా మన ఇంటి మీద సోలార్ పెట్టి వెళ్తారు. మీకు కావాల్సిందల్లా ఆధార్ కార్డు, ఇంటి కరెంట్ మీటరు, సేమ్ ఒకే పేరు మీద ఉండి, ఇల్లు ఒకే పేరు మీద, ఈ మూడు ఒకే పేరు మీద ఉంటే చాలు. వాళ్ళు మనం ఏం జేబులో నుంచి రూపాయి కట్టకుండా 22,000 కంపెనీ విజయభాస్కర్ గారిని రిక్వెస్ట్ చేసినందువల్ల మనం కట్టాల్సిన 22,000 వేవ్ ఆఫ్ అయిపోయింది. మిగిలిన 2 లక్షలు సబ్సిడీ 78,000 వస్తుంది, 1,20,000 బ్యాంక్ లోన్ వస్తుంది. 1350 ఈఎంఐ కడితే చాలు 10 ఏళ్ల పాటు మొత్తం అదంతా ఫ్రీగా మనకు పైన వచ్చేస్తుంది. 450 యూనిట్లు యావరేజ్గా ఒక ఇంటి పైన 3 కేవీ అంటే 450 యూనిట్లు జనరేట్ చేస్తుంది. మనం 450 వాడుకోము. లేదు వాడుతున్నాము అంటే 450 యూనిట్లు వాడే వాళ్ళు యావరేజ్గా 3,000 3,500 బిల్లు వస్తుంది, అంతే కదండి. ఇప్పుడు 3,000 3,500 బిల్లు వచ్చే వాళ్ళకి 1,300తో ఈఎంఐ ద్వారా ఫ్రీగా అయిపోద్ది. అది అర్థం చేసుకోండి, 1,300తో అయిపోద్ది. అలాగే లేదు వాడట్లేదు, తక్కువ వాడారంటే మిగిలిందంతా గ్రిడ్కి వెళ్ళిపోయి మీ దగ్గర నుంచి గవర్నమెంట్ ఎంతకైతే తీసుకుందో ప్రతి 3 నెలలకు ఒకసారి ప్రస్తుతం ఆ చెక్ అనేది మళ్ళీ మీకు వచ్చేస్తుంది. మీరు ఎంత అయితే జనరేట్ చేసి ఎక్స్ట్రా ఎంత జనరేట్ చేసి ఇస్తారు. ఈ పథకం మనందరికీ ఉపయోగపడుతుంది. అలాగే మన బూత్ లెవెల్లో ఉండే కార్యకర్తలకు కూడా, బూత్ ఇన్ఛార్జీలకి, అన్ఎంప్లాయ్మెంట్ యువతకి ఈ పథకం అర్థం చేసుకొని దీని కింద ఎంప్లాయ్మెంట్ కూడా సృష్టించి చెప్తామన్నారు. ఇందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే వీళ్ళకి ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్స్, ఫీల్డ్ కోఆర్డినేటర్స్ అని ఉంటారు. మనం చదువుకున్న వాళ్ళు కానీ చదువుకున్న లేదు అర్థం చేసుకున్న వాళ్ళైనా అవ్వచ్చు. యాప్ ద్వారా వాళ్ళు మొత్తం చేసి పెడతారు అప్లికేషన్ ద్వారా. మనం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే వీళ్ళు మీరు రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళు ట్రైన్ చేస్తారు ఏం చేయాలి అని. మీరే ఫీల్డ్ విజిట్లో చేయొచ్చు. అది చేసినందువల్ల మీకేం ఉపయోగాలు ఏంటి అనేది మీరు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు రండి మాట్లాడతారు విజయభాస్కర్ గారు కంపెనీ వాళ్ళు. దాన్ని.